Hi hello friends, welcome to my channel. Constable పోస్టులకు సంబంధించి మనకు ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేంటో చూద్దాం. ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ పోస్టులపై బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి వైసీపీ హయాంలో కోర్టు కేసులతో నిలిచిపోయిన ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ పోస్టుల నియామక ప్రక్రియలో కదలిక వచ్చింది. న్యాయపరమైన సమస్యలు కొలిక్కి రావడంతో రెండు మూడు రోజుల్లోనే ఫిట్నెస్ పరీక్షలకు షెడ్యూల్ వెలువడే అవకాశం ఉంది. త్వరగా ప్రక్రియ పూర్తి చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. నోటిఫికేషన్లో హోంగార్డులకు సివిల్, ఏఆర్ పోస్టులలో పదహైదు శాతం, ఏపీఎస్పీ పోస్టుల్లో ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వడంతో వివాదం మొదలైన విషయం అందరికీ తెలిసిందే. ఇందుకు సంబంధించి పూర్తి సమాచారం చూసుకుందాం. ఫిట్నెస్ పరీక్షలకు పచ్చ జెండా. ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ పోస్టులకు పోటీలో తొంభై ఐదు వేల మంది అభ్యర్థులు. పోలీస్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేసిన వైసీపీ ప్రభుత్వం గతంలో ఎన్నడూ లేని విధంగా సివిల్ హోంగార్డులకు పదహైదు శాతం, ఏపీఎస్పీ హోంగార్డులకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చింది. మొత్తం ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ ఉద్యోగాల్లో పదకొండు వందలు హోంగార్డులకే పోతాయి. వీరికి నిర్వహించిన ప్రాథమిక పరీక్షకు మూడు వేల మంది హాజరు కాగా నాలుగు వందల మంది మాత్రమే అర్హత సాధించారు. హోంగార్డ్ ఉద్యోగాలు పొందిన కొందరు తమకు కటాఫ్ తగ్గించాలని, అందరినీ అర్హులుగా ప్రకటించాలని కోర్టును ఆశ్రయించారు. దీంతో నియామక ప్రక్రియకు బ్రేక్ పడింది. ప్రభుత్వం మారడంతో ప్రక్రియలు ముందుకు. ఈలోగా రాష్ట్ర ప్రభుత్వం మారింది. ఎన్డీఏ సర్కారు అధికారంలోకి వచ్చింది. టీడీపీ ప్రభుత్వం హయాంలో మొత్తం ప్రక్రియ నాలుగు నెలల్లో పూర్తి అయిపోయింది. అదే వేగంతో నియామక ప్రక్రియను పూర్తి చేయాలని పోలీస్ శాఖ నిర్ణయించింది. దీనిపై డీజీపీ పీఆర్బీ చైర్మన్తో మాట్లాడారు. న్యాయపరమైన అడ్డంకులను అధిగమించి నియామక ప్రక్రియను కొనసాగించాలని ఆదేశించారు. అడ్వకేట్ జనరల్ సలహా తీసుకున్న పీఆర్బీ ఆ మేరకు అడుగులు ముందుకు వేస్తుంది. సో మరి ఇదండి మన కానిస్టేబుల్స్కి సంబంధించిన అప్డేట్ అయితే. సో మరి ఫిట్నెస్ పరీక్షకైతే పచ్చ జెండా ఊపేసింది. రెండు మూడు రోజుల్లో మీకు షెడ్యూల్ కూడా వచ్చేస్తుంది. దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే నేను మీకు మన ఛానల్లో తెలియజేస్తాను.